అన్నం కడుపునిండా తినాలంటే చారు కంపల్సరీ కావాలంటారు కొంతమంది. సో కొంతమంది గట్టి కూరలు ఇష్టపడతారు. సో చాలామంది చారులే ఇష్టపడతారు అన్నట్టు. సో వాళ్ళ కోసం మంచి పిండి చారు రెసిపీని నేను చూపించబోతున్నాను. సో ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దామా? సో ముందుగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఎండుమిర్చి వేసేసుకొని మంచిగా వేగిన తర్వాత దాంట్లోనే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. సో ఏమైనా కూరగాయ ముక్కలు వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇందులో బెండకాయలు వేసాను, 2-3 ఉంటే. సో బెండకాయలు వేసుకొని కలుపుకున్న తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం టమాటోస్ కూడా వేసేసుకొని టమాటోస్ మగ్గేంత వరకు మంచిగా మగ్గించుకోవాలి మూత పెట్టి. సో ముందుగానే మనమైతే చింతపండు నానబెట్టేసుకోవాలి. చింతపండు నానబెట్టుకున్న తర్వాత టమాటోస్ మంచిగా మగ్గిన తర్వాత అందులోనే ఉప్పు అలాగే కారం కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండు మెత్తబడిన తర్వాత చింతపండు రసం అంతా తీసేసుకొని కర్రీలో వేసేసుకోవాలి. అలాగే పులుపు తగినన్ని వాటర్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని చారు అయితే మసలనిచ్చుకోవాలి. దీంట్లో ధనియా పౌడర్ లేదంటే జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ చారు మసులుతున్నప్పుడైతే మనమైతే పిండి వేసేసుకోవాలి. ఇందులో గోధుమ పిండి అయినా, శనగపిండి అయినా, లేదంటే బియ్యం పిండి అయినా పర్వాలేదు. నేనైతే ఇక్కడ గోధుమ పిండిని యూస్ చేస్తున్నాను. గోధుమ పిండిలో కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. సో చారు మసులుతున్నప్పుడు మనమైతే పిండి కలుపుకున్నాం కదా, గోధుమ పిండి కలుపుకొని ఇలా వేసేసుకొని మరొక 5 మినిట్స్ మసలనిస్తే ఈజీగా పిండి చారు అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి పిండి చారు. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మనం గోధుమ పిండి ప్లేస్లో బియ్యం పిండి అలాగే శనగపిండిని కూడా యూస్ చేయొచ్చు అనమాట. సో చారు మసులుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఈజీగా చారు అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదన్నట్టు సంగతి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కర్రీస్ అయితే ఉన్నాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. So thanks for watching, subscribe my channel.